తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
సంపూర్ణంగా అమలు జరుగుతాయి. లేదంటే ఇలా మహిళా రిజర్వేషన్ వల్ల ఇలా అసెంబ్లీలో, పార్లమెంటులో దొరలు పటేళ్లు పరిపాలిస్తున్నారు, వాళ్ళు అడుగుపెట్టారు. ఇలా మహిళా రిజర్వేషన్ బిల్లుతోటి దొడ్డిదారిన మళ్ళీ దొరలు పోయి దొరసానులు వస్తారు, పటేళ్ళు పోయి పటేలమ్మలు వస్తారు తప్ప బీసీలకు రాజకీయంగా ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఇలా సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ముందుగా మాకు కావాల్సింది చట్టసభల్లో 50% రాజకీయ రిజర్వేషన్లు కావాలి. అదేవిధంగా కేంద్రంలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ కావాలి. ఈ దేశంలో మేము ఎంతమంది ఉన్నామో మాకంత లెక్కలు కావాలంటే బీసీ కులగణన జరగాలి. అదేవిధంగా జనాభా దామాష్ ప్రకారం దేశ బడ్జెట్లో మా వాటా దక్కాలి. అప్పుడే ఈ దేశంలో 60% ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరుగుతుంది తప్ప ఇలా మహిళా బిల్లు పేరుతోటి బీసీలకు న్యాయం జరగదు. బీసీ మహిళలకు ఒక్కరి ఇలా బీసీ పురుషులే జనరల్ స్థానాల్లో బీసీలే, జనరల్ బీసీలే ఇలా చట్టసభలో పోయేటువంటి అవకాశం లేదు. ఇలా అసెంబ్లీ గడప దొక్కనటువంటి కులాలు ఉన్నాయి. ఇలా దేశంలో దాదాపు 3000 బీసీ కులాలు ఉంటే ఇలా 2800 కులాలు అసలు పార్లమెంటు అసెంబ్లీ గడప దొక్కలే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 136 కులాలు ఉంటే 80 బీసీ కులాలు ఇంతవరకు అసెంబ్లీ ముఖం చూడలే. నిన్న మొన్న చూసాం, ఇలా ముగ్గురు ఎమ్మెల్సీలు ఇస్తే ఒక రెడ్డి, ఒక వెల్మ, ఒక బ్రాహ్మణ్, నో బీసీ. ఇదా సామాజిక న్యాయం? కాబట్టి మహిళా రిజర్వేషన్లో బీసీలకు ఇలా రాజకీయంగా వనగూరినది ఏమీ లేదు. దానివల్ల వచ్చే లాభం బీసీలకు ఏం లేదు. కాబట్టి చట్టసభల్లో, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు జనాభా దామాష్ ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తే తప్ప ఇవాళ కాదు. చట్టసభలో రిజర్వేషన్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా బీసీ మహిళలకు సబ్ కోటా వస్తుంది. ఇప్పుడు మహిళా బిల్లులో ఇవాళ జనరల్ బీసీ సబ్ కోటా లేకపోవడం మూలంగా అంత దొరలు, దొరసాన్లు, మరాఠీలు, అదేవిధంగా మార్వాడీలు, జాట్లు మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ఇలా దొరసాన్లే వస్తారు తప్ప పేద మహిళలు ఈ దేశంలో సంపద సృష్టించినటువంటి, తమ చెమటను రక్తాన్ని మార్చి ఈ దేశంలో ఉత్పత్తి సృష్టించినటువంటి శ్రామిక మహిళలు, ఉత్పత్తి కులాల మహిళలు, పేద అణగారిన మహిళలకు ఇలా చట్టసభలు పోయే అవకాశం లేదు. నిజంగా మహిళా బిల్లు కావాలంటే చట్టసభల్లో బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు పెడితే ఆటోమేటిక్గా బీసీ మహిళలకు సబ్ కోటా వస్తుంది. దానికోసం పోరాడవలసిందిగా దేశంలోని మహిళా లోకానికి, అదేవిధంగా సమస్త బీసీ సమాజానికి నేను పిలుపునిస్తున్నా.